జనసేన పార్టీలో ఉంటూ జనసేన పార్టీ నాయకులమని చెప్తూ పార్టీకి ద్రోహం చేస్తున్నారని జనసేన నేతలు గునుకుల కిషోర్, నూనె మల్లికార్జున్ యాదవ్ తదితరులు ఆరోపించారు. సోమవారం సాయంత్రం జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో నేతలు మాట్లాడారు. కార్యక్రమంలో చంద్రశేఖర్ రెడ్డి, కృష్ణారెడ్డి, రవి తదితరులు, జనసేన వీర మహిళలు, జనసేన నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సొంత ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ఎదుగుదల కోసం, తమ ఆర్థిక లావాదేవీలు బలపడడం కోసం కన్న తల్లి లాంటి పార్టీని, పార్టీలో పెద్దల్ని, అధ్యక్షులు నియమించిన గౌరవ జిల్లా పర్యవేక్షకుడిని నోటుకొచ్చినట్టు మాట్లాడడం, సామాజిక మాధ్యమాల్లో కథనాలు వినిపించడం, అదేవిధంగా కొంత ప్రమోషన్ పేరిట వాళ్ళను వాళ్ళు ప్రమోట్ చేసుకునే పేరిట టీవీ ఛానల్లో వేయించడం, వీటిలన్నిటి గురించి, ఈ చర్యల గురించి ఖండిస్తూ ఈరోజు జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. చూసినట్లయితే పోనీలే వాళ్ళ పాటికి వాళ్ళు వేసుకుంటారని వదిలేస్తే రోజు రోజుకి ఇది పెచ్చుమీరిపోతుంది. ఎవరు ఎవరిని తిట్టినా, ఎవరు ఎవరు కొట్టినా మా పెద్ద ఆయన అజయ్ అన్న మీదకి వచ్చేస్తున్నారు. ఈ రోజున జనసేన పార్టీ అనే ప్లాట్ఫామ్ మీద నాయకులుగా విలువిచ్చిన మన జనసేన పార్టీని, జనసేన నాయకుల్ని నోటుకొచ్చిన వచ్చే నోటుకొచ్చినట్టు మాట్లాడే సోకాల్డ్ నాయకులకందరికీ ఇదే లాస్ట్ వార్నింగ్. ఈ రోజున నియోజకవర్గం బాధ్యులుగా మీకు ఆ రోజు పదవులు ఏదైనా ఇచ్చినట్టుంటే అవన్నీ కూడా ఆపద్ధర్మ పదవులే. ఆ రోజు ఉన్న టీంలో ఫలానా వ్యక్తి అయితే బాగుంటాడని మేము నిర్ణయించుకున్నదే. ఎన్నోసార్లు నియోజకవర్గపు ఇన్ఛార్జిగా అప్పటి అధ్యక్షులు గత పది సంవత్సరాలుగా పనిచేస్తున్న నా పేరు ప్రతిపాదించినప్పుడు కూడా పక్కకు నెట్టి మిమ్మల్ని ప్రమోట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే ఆ రోజు నాయకులుగా చలామణి అయ్యారో అదంతా పవన్ కళ్యాణ్ గారి పుణ్యం, జనసేన పార్టీ ఒక పుణ్యం అని మర్చిపోయి మీ వ్యక్తిగత లాభాల లాభాల కోసం ఈరోజు విచ్చలవిడి ప్రవర్తనని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. యాక్టివ్ మెంబర్షిప్ నాలుగు ఐదు సంవత్సరాల నుంచి నమోదైన మొట్టమొదటి రోజు నుంచి నేను ఉన్నాను. ఈ నాలుగైదు సంవత్సరాల్లో ఏ రోజు కూడా నా పేరు మొదట్లోనే ఉంది. రికార్డు స్థాయిలో సభ్యత్వం నమోదు చేయడం జరిగింది. ఒక ప్రయోగాత్మకంగా ఐదు వందల రూపాయలు ఇచ్చి క్రియాశీలక సభ్యత్వం చేయగలరా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు పిలుపునిచ్చినప్పుడు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొట్టమొదటిగా ప్రారంభించిన కాడి నుంచి నాలుగు సంవత్సరాలుగా మొట్టమొదట నా పేరే ఉంది. ఈరోజు సగర్వంగా దాన్ని మూడింతలు నాలుగింతలు చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. దీన్ని సాదరంగా ఆహ్వానించాలి కానీ దీనిలో కడుపు మంట ఎక్కడుందో నాకు తెలియడం లేదు.
ఎన్నికలకు ముందు తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు జిల్లా వ్యాప్తంగా నమోదైన క్రియాశీలక సభ్యత్వం ఈరోజు వేములపాటి అజయ్ అన్న గారి ఆధ్వర్యంలో ఒళ్ళు సహకరించకపోయినా, ఫిజికల్గా స్ట్రెయిన్ అవుతున్నా దూరంగా నిల్చొని మా అందరినీ మానిటరింగ్ చేసి ఈరోజు ముప్పై ఏడు వేల పైచీలకు క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసిన ఘనత వేములపాటి అజయ్ అన్నదని నేను మరొకసారి తెలియజేస్తూ, ఈ రోజున విమర్శించే పది పదిహేను నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయించిన సభ్యత్వాలన్నీ ఈ పది మంది సభ్యత్వాలు ఒక పక్క, జిల్లా కార్యాలయం కేంద్రంగా జరిగిన సభ్యత్వాలు ఒక పక్క నమోదు చేసి తూకం వేసుకోవాలని కూడా నేను మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ రోజున ఉన్న పది మంది నాయకులు మేమే రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి అనే కాకుండా ఎవరో పెద్ద నాయకులు వచ్చినప్పుడు ఫ్లెక్సుల్లోనో లేకపోతే పెద్ద పెద్ద పార్టీలు జరిగినప్పుడు అక్కడ దగ్గరగా రూముల్లో తీసుకోవడమో కాకుండా యూనివర్సల్గా మీరు పెట్టిన ఖర్చు ఏంది అని నేను ఈరోజు అడుగుతున్నాను. పార్టీ ఆవిర్భావ సభ అంటే ఒక పది మంది వెళ్ళిపోయి పార్టీ పెద్ద నాయకులు ఎక్కడున్నారో అక్కడ ఉండడం కాదు, ఇక్కడ ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దాదాపుగా ఈ ఆవిర్భావ సభకి ముప్పై ఆరు పైచిలకు బస్సులు వేశారు. ఎవరు కూడా దానిలో ప్రయాణించిన పరిస్థితి లేదు. సొంత వెహికల్స్ ఉన్నప్పటికీ కూడా ఆ బస్సుల్లో కూడా ఇక్కడ జనసేన కార్యకర్తల్ని అక్కడికి తరలించేదానికే వాడుకున్నారని మరొకసారి సవినయంగా తెలియజేస్తున్నాను. అదే పందాలో మీరు జనసేన ఆవిర్భావ సభకి ఎన్ని బస్సులు పెట్టారు, ఎంతమందిని క్రోడీకరించారనేది కూడా నేను ఈరోజు సభాముఖంగా అడుగుతున్నాను.
నోటికొచ్చినట్టు మాట్లాడి మీ ఆర్థిక లావాదేవీలు, వ్యక్తిగత సంబంధాలు, మీరు పార్టీ ముసుగులో చేస్తున్న కార్యక్రమాలన్నీ మర్చిపోయి పెద్ద ఆయన అజయ్ అన్న గారు ఆ రోజు ఉన్న జిల్లా అధ్యక్షుడితో నాకున్న విభేదాల రీత్యా నేను జిల్లా పార్టీ కార్యాలయానికి రాను అని చెప్పి అడ్డం తిరిగితే, పార్టీ అంటే ఒక వ్యవస్థ, ఒకరితో పనిచేసేది కాదు, అందరూ కలిసి పనిచేయాలని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఒకే పందాలో పోతున్నారు. ఇప్పటిదాకా వచ్చిన నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఏ ఒక్క పేరు కూడా ఆయన ప్రతిపాదించిన పరిస్థితి లేదు. స్థానికంగా కోవూరు నియోజకవర్గం అయితేమి, నెల్లూరు సిటీ అయితేమి, నెల్లూరు రూరల్ అయితేమి, ఏ నియోజకవర్గంలో నాయకులు ఆ నియోజకవర్గం నాయకులు గ్రూప్గా కూర్చొని ఎవరి పేరు ప్రతిపాదించారో వాటిలే నామినేటెడ్ పదవులకు ముందుకు పంపించడం అంటే కూడా తెలియజేస్తున్నాను. మాకేదో అన్యాయం జరిగిపోయింది, మేము ఇంత పొడిచాం అంత పొడిచామని చెప్పే నాయకులకు గతంలో జనసేన పార్టీ నుంచి వెళ్ళిపోయిన పెద్ద పెద్ద నాయకుల్ని చూసి గుర్తెరగాలని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు జనసేన పార్టీలో ఉన్నాం కాబట్టి సామాన్యులకు సైతం రాజకీయాలు అందజేయాలనే మంచి సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు పనిచేశారు కాబట్టి ఈరోజు మనం అందరం రాజకీయ నాయకుడిగా చలామణి అవుతున్నాము. మన నాలెడ్జ్ అంతంత మాత్రం, ఈ నాలెడ్జ్ని పెంచుకోవడానికి యూనివర్సల్గా ఖర్చు పెట్టే కొంతమంది, రాజకీయంగా అనుభవం కలిగిన కొంతమంది ముందుకు వస్తుంటే ఓర్వలేక మేమే నాయకులము, మా కిందే ఉండాలి అని చెప్పి మీరు చేసే వికృత చర్యలకి.
దాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం నెల్లూరు జిల్లా జనసేన పార్టీ కార్యాలయం నుంచి గత ఈ కార్యాలయం మేము ఇక్కడ నెల్లూరులో జిల్లా పార్టీ ఆఫీసు గోమతి నగర్లో జన సైనికులకి, వీర మహిళలకి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఇక్కడి నుంచి జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో అన్ని దగ్గరలో ఉండేటటువంటి జన సైనికుల్ని, వీర మహిళల్ని ప్రతి కార్యక్రమాన్ని ఇక్కడ జనసేన పార్టీ కార్యాలయం సంధా అనుసంధానకర్తగా ప్రతి కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రోజు వరకు చాలా విజయవంతంగా మేము జరుపుకుంటూ వస్తున్నాం.
చిన్న చిన్న ఫోన్ ఒకరోజు వెనక్కి జరుగు, పడతా ఉంది చిన్న ఫోన్. చాలు చాలు.
దాంట్లో భాగంగానే గత సంవత్సరం మా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు కావచ్చు, ఈ సంవత్సరం వరకు వన్ ఇయర్ అంటే కూటమి ప్రభుత్వం విజయం సాధించిన తర్వాత జరిగినటువంటి రెండు జన్మదినోత్సవాలను కూడా చాలా అద్భుతంగా మెడికల్ క్యాంపులతోటి, అలాగే బ్లడ్ క్యాంపులతోటి, ఎన్నో రకమైన సాంస్కృతిక కార్యక్రమాలతోటి మేమందరం చాలా విజయవంతంగా మా నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ సంబంధించినటువంటి భావాలను కావచ్చు, అలాగే జనసేన పార్టీ కార్యక్రమాలను కావచ్చు ప్రజల్లోకి తీసుకెళ్తూ చాలా విజయవంతంగా మేము ఈ కార్యక్రమం నడుపుకుంటూ వచ్చాం. ఈ విషయాలన్నింటినీ కూడా అంటే ప్రతిదానికి ఎవరికి వాళ్ళు మేము చేసుకుంటూ మా మా వరకు మేము ముందుకు పోవడమే కాకుండా మేము చేసే ప్రతి కార్యక్రమం, ఆ కార్యక్రమాల్లో మాకు వచ్చేటటువంటి ప్రతిఫలము, అలాగే ప్రజల్లోకి జనసేన పార్టీ చొచ్చుకుపోయిన విధానం, వీటన్నిటిని గురించి కూడా మేము మా జనసేన పార్టీలో ఉండే కొద్దిమంది నాయకులు మీకు పత్రికాముఖంగా తెలియజేయాలనుకుంటున్నాం. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ మా పవన్ కళ్యాణ్ గారు వచ్చి పార్టీ స్థాపించినప్పటి నుంచి జనసేన పార్టీలో ఉండే కార్యకర్తలను కావచ్చు, అలాగే పత్రికల్లో మీడియా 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 కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, అలాగే ప్రెస్ మీడియా కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ మనం గమనిస్తూ ఉన్నాం. ఏం జరగబోతుంది, ఎలా జరగబోతుంది, రాష్ట్ర రాజకీయాలు ఎటువంటి మలుపు తిరగబోతున్నాయి అనేటటువంటి ఆలోచనలో భాగంగా రెండు వేల పద్నాలుగు నుంచి జనసేన పార్టీ ప్రయాణం సాగుతూ ఉంది. రెండు వేల పద్నాలుగు జనసేన పార్టీ చెప్పిన పార్టీ స్థాపించిన తర్వాత మా నాయకుడు క్రియాశీలక సభ్యత్వం అనేది ఒక ప్రోగ్రామ్ని ప్రతి ఒక్క కార్యకర్త కూడా పార్టీలో భాగస్వామి కావాలి, ప్రతి ఒక్క కార్యకర్త కూడా పార్టీలో సభ్యత్వం తీసుకోవాలి, సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా పార్టీ నుంచి ఒక భరోసా ఉండాలి. వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్ ఏదన్నా బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగినా కావచ్చు, ఇంకోటి కావచ్చు అనే ఒక కార్యక్రమం మొదలు పెడితే ఆ రోజు నుంచి స్టార్ట్ అయినటువంటి మా కార్యక్రమం గురించి ఈరోజు మీకు వివరాలు తెలియజేయాలనుకుంటున్నాం.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో మీరందరూ గమనించే ఉంటారు, జనసేన పార్టీ ఏ పార్టీతోటి కూడా పొత్తు లేకుండా ఇండివిజువల్గా ఎలక్షన్లోకి పార్టిసిపేట్ చేయడానికి ఇక్కడ నెల్లూరులో వచ్చినప్పుడు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో భాగంగా నెల్లూరు జిల్లాలో ఇక్కడ కొద్దిమంది నాయకులు జనసేన పార్టీలో ఆ రోజుకు ఆ రోజు చేరుండొచ్చు, లేదా జనసేన పార్టీ ఎలక్షన్లకి ముందు ఒక సంవత్సరం ముందు చేరుండొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వాళ్ళని గుర్తించి వాళ్ళకి బీఫామ్స్ ఇచ్చి వాళ్ళందరినీ ఎమ్మెల్యే స్థాయిలో ఇక్కడ పోటీ చేసేందుకు మా నాయకుడు ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించారు. ఆ అవకాశం కల్పించినప్పుడు ఇతనికి డబ్బులున్నాయా, లేకపోతే ఇతనికి కులం ఉందా, లేకపోతే ఈయన వెనకాల ఏముంది, ముందేముంది, ఇతను ఎంతవరకు అనేది ఆలోచించకుండా ప్రతి ఒక్కరూ నన్ను నమ్మి ముందుకొచ్చారు, నన్ను నమ్మి నాతో ప్రయాణించాలనుకుంటున్నారు, నాతో ప్రయాణిస్తూ ప్రజలకు ఏదో సేవ చేయాలనుకుంటున్నారు అనే ఒకే ఒక గుడ్డి నమ్మకంతో ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చారు. ఆ రోజు ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి కొద్దిమంది వ్యక్తులు ఆ ఎమ్మెల్యేగా పోటీ చేయకపోయి ఉంటే వాళ్ళు ఎవరో వాళ్ళ పేర్లేందో ఒక అనామకంగా మిగిలిపోయి ఉండేవారు. కేవలం ఒక జనసేన పార్టీ కారణంగా, జనసేన పార్టీ అధ్యక్షుడు మా పవన్ కళ్యాణ్ గారి కారణంగా కొద్దిమంది మనుషులకి ఒక ఐడెంటిటీ క్రియేట్ అయింది. మా నాయకుడు మొన్న మీటింగ్లో అన్నారు, అందరినీ నమ్మాను, అందరూ నాతో ప్రయాణిస్తున్నారు, కొంతమంది వెళ్ళిపోయారు, వెళ్ళిపోయిన వాళ్ళందరినీ నత్తగొల్లలు అనుకుంటాను, ఉన్న వాళ్ళందరినీ రత్నాలు అనుకుంటానని. వెళ్ళిపోయిన ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చిన పార్టీలో పనిచేసి ఒక రెండు ఒక అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఈరోజు మా నాయకు నాయకత్వం వహిస్తున్నటువంటి ఏ జనసేనటువంటి నాయకుడైనా కూడా వెనకాల ఉండేటటువంటి బలం మొత్తం ఆ నాయకుడిది కాదు, మా జనసేన పార్టీ అధ్యక్షుడు మా పవన్ కళ్యాణ్ గారిది. మా పవన్ కళ్యాణ్ గారు ఉన్నప్పుడు ఆయనకు సంబంధించినటువంటి అభిమానులు కావచ్చు, ఆయన భావ భావోద్వేగాలని నమ్మి ఆయనతో ప్రయాణించడానికి నడుం కట్టుకొని ముందుకొచ్చినటువంటి ప్రతి వీర మహిళ కావచ్చు, ప్రతి జన సైనికుడు కావచ్చు, వాళ్ళు కేవలం నాయకత్వాన్ని ఆశించకుండా ఎవరు నాయకుడైనా మాకు అవసరం లేదు, మాకు మా అధ్యక్షుడు చెప్పారు కాబట్టి వాళ్ళ వెనకాల మేముండి ప్రజల కోసం పోరాడతాం అనే ఒకే ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ ప్రయాణిస్తూ ఆ నాయకులు ముందు ఉండి ఆ నాయకులు వెనకాల ఉండి వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ముందుకు సాగాం. కానీ ముందుకు పెట్టిన ప్రతి ఒక్క నాయకుడు కూడా నా వల్లే పవన్ కళ్యాణ్ ఏదో జనసేన పార్టీ బతుకుతున్నట్టు, నేను లేకపోతే జనసేన పార్టీ పూర్తిగా అధఃపాతాళానికి వెళ్ళిపోద్ది అన్నటువంటి భ్రమల్లో ఉండిపోయేసి చాలామంది ప్రవర్తించిన విధానాన్ని మీ మీడియా వాళ్ళు ప్రత్యక్షంగాను పరోక్షంగాను వినుంటారు, చూసుంటారు. ఎగ్జాంపుల్, మనుక్రాంతి రెడ్డి అనే ఒక వ్యక్తి అతనికి రాజకీయ అనుభవం ఉందా లేదా ఎవరికీ తెలియదు. కానీ ఒక చదువుకొని ఒక జాబ్ చేసుకుంటూ నేను జనసేన పార్టీలో అన్నా నీతో పాటు కలిసి ప్రయాణించి నీ భావ నీ భావజాలం నచ్చింది, నీతో పాటు కలిసి ప్రయాణం చేస్తాను, ఎల్ ఎన్ ఎప్పుడు నీతోనే ఉంటాను అని ఒక మాట చెప్పిందని నమ్మి అతనికి ఇక్కడ కొన్ని బాధ్యతలు అప్పచెప్తే ఆ బాధ్యతల్ని అతను ఎలా తుంగలో తొక్కి అతని స్వార్థానికి వాడుకున్నాడనేది ప్రతి ఒక్క జనసేన పార్టీ కార్యకర్తకి తెలుసు, ప్రతి ఒక్క వీర మహిళకి తెలుసు. కానీ ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా బయట దాన్ని ప్రదర్శించేదానికి కావచ్చు, అందరి ముందు దాన్ని చెప్పుకునే దానికి కావచ్చు, ప్రతి ఒక్కరూ ధైర్యం చేయలేని పరిస్థితి ఈ రోజు కూడా ఉంది. మనుక్రాంతి.
జనసేన కార్యకర్తల మీద, జనసేన వీర మహిళల మీద పోస్టులు మాత్రం పెట్టి సునకానందాన్ని కొందరు చేస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తులు ముఖ్యంగా జనసేన పార్టీ తరఫున ఇప్పటి వరకు నెల్లూరు జిల్లా నుంచి ఎటువంటి వ్యక్తికి కూడా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అనేటువంటి పదవి ఎవరికి ఇవ్వడం జరగలేదు. కొందరు ఈ ముసుగులో చేస్తున్నటువంటి కొన్ని కార్యక్రమాలు, ముఖ్యంగా జనసేన పార్టీలోనే ఉంటూ జనసేన పార్టీ కోసం పనిచేసేటటువంటి వ్యక్తుల మీద అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టడం, వాళ్ళని తిట్టడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మీ ఇంట్లో మీ అక్కలు ఉన్నారు, మీ చెల్లెళ్ళు ఉన్నారు, మీ అన్నలు ఉన్నారు, మీ తమ్ముళ్ళు ఉన్నారు. ఇలాంటి వ్యక్తుల మీద, మీలాంటి ఒక కుటుంబం లాంటి జనసేన పార్టీలో ఉండేటటువంటి వ్యక్తుల మీద ఈ విధంగా జనసేన పార్టీలో ఉంటూ జనసేన పార్టీకి వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతున్నాను. అక్రమదారులు ఆ సైట్ని ఆక్యుపై చేసుకొని దాన్ని ఉంటే ఈరోజు ఎంఆర్ఓ గారు దాన్ని క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకు ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు? ఎవరి మీద మీరు ప్రచారం చేస్తున్నారు? పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా చేయండి, నాయకులు పార్టీలో ఉండే విధంగా చేయండి, పార్టీని విడిపోయే విధంగా చేయొద్దు అని చెప్పేసి ఈ ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
ముఖ్యంగా ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న వ్యక్తులు మా టౌన్ ఇన్ఛార్జి దుర్గా కిషోర్ గారు, అదేవిధంగా రూరల్ ఇన్ఛార్జి చంద్రశేఖర్ రెడ్డి గారు,
పర్లేదులేరా. రోడ్డు పైన ఉందా? ఇప్పుడు లంచ్ పైన. మళ్ళీ.
అదేవిధంగా అధికార ప్రతినిధి కృష్ణారెడ్డి గారు, మా లీగల్ అడ్వైజర్ శ్రీరామ్ గారు, అదేవిధంగా జమీర్ గారు, జన సైనికులు, వీర మహిళలు అందరూ పాల్గొన్నారు. పార్టీ పెరగడానికి మరియు కొత్త వ్యక్తులు రావడానికి పార్టీ ఎప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ లాగా తలుపులు తెరిచే ఉంటాయి. ముఖ్యంగా కూడా పార్టీలో మొదటి నుండి ఉన్నవారిని గౌరవించడం, గౌరవిస్తున్నాం, గౌరవిస్తాం కూడాను. ఇది జనసేన పార్టీ నియమావళి. అదేవిధంగా పార్టీలో బలోపేతం చేయడానికి కొత్త వారు వస్తుంటారు, పాతవారు వస్తుంటారు. వాళ్ళందరినీ కలుపుకొని మనం పార్టీని బలిష్టం చేయడమే మన ధ్యేయం.
ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తున్నారు. ముఖ్యంగా కూడా మా నాయకుడు ఒక కోహినూర్ వజ్రం లాంటి వారు. అటు పది తరాలకి ఇటు పది తరాలకి వజ్రం, కోహినూర్ వజ్రం ఎలాంటి విలువ అలాంటి నాయకుడు దొరకడం రాష్ట్రానికి, భారతదేశానికి ఒక అదృష్టం. అలాంటి నీతి నిజాయితీ గల నాయకుడి దగ్గర మేమందరం పనిచేస్తున్నామంటే మాకు చాలా ఆనందంగా ఉంది. అలాంటి నాయకుడు దొరికిన దానివల్లే ఈరోజు రాష్ట్రం కానీ భారతదేశం కానీ సస్యశ్యామలంగా ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి మా నాయకుడు పనిచేస్తున్నారు. డోలీ లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్నారు. ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా అందుబాటులో ఉండే విధంగా జనవాణి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో జనవాణి కార్యక్రమంలో బుధవారం, శనివారం నిర్వహిస్తున్నాం. జిల్లాలో ఎలాంటి సమస్య వచ్చినా కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ జనవాణి తరఫున పనిచేస్తున్నాం. మా టిడ్కో చైర్మన్, సెంట్రల్ మీడియా అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో జిల్లాలో పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాం. మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి సారథ్యం మీద అందరం కష్టపడి పనిచేస్తున్నాం. రాబోయే రోజుల్లో పంచాయతీ ఎలక్షన్లు అయితేనేవండి, కార్పొరేషన్ ఎలక్షన్లు అయితేమి దగ్గరగా ఉన్నాయి. వాటికి అందరం మనం అందరం కష్టపడి పనిచేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా వాడవాడలో జనసేన పార్టీ కార్యాలయాలను ఏర్పాటు చేసి అందరికీ అందుబాటులో ఉండేటట్టు, ప్రజా సమస్యలు తీర్చిదిద్దేటట్టు మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. ఎవరు వచ్చినా కానీ, కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ జనసేన పార్టీకి వస్తే వాళ్ళని గౌరవించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. వాళ్ళని గౌరవిస్తాం కూడా. కొంతమంది ఏదేదో మాట్లాడుతున్నారు, అలాంటి సమస్యలకి మేము చెక్కు పెడుతున్నాం. ముఖ్యంగా కూడా జనసేన పార్టీ జిల్లా ఆఫీసులో ఏది కూడా నీతి నిజాయితీగా పనిచేస్తాం. ఎవరి అడుగుజాడల్లో నడిచే వాళ్ళం కాదు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాం. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం ప్రతి ఒక్కరం కష్టపడి చేస్తాం, పనిచేస్తాం. మా నాయకుడు ఎంత నిజాయితీగా ఉన్నాడో అదే నిజాయితీలో జన సైనికులు, వీర మహిళలు పనిచేస్తున్నారు, పనిచేస్తాం కూడాను.
ఈరోజు ముఖ్యంగా కూడా జిల్లాలో కూటమి ప్రభుత్వం చాలా నవ్వుతో నవ్వుస్తు అన్నట్టు పనులు చేస్తున్నారు. సూపర్ సిక్స్ అయితే అద్భుతంగా పనిచేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలంతా కూడా మేమందరం కలిసి నాయకుల దగ్గరికి తీసుకెళ్ళి ఏదైనా సమస్య ఉంటే కూడా మేమందరం పోయి వాళ్ళకి పనిచేస్తున్నాం. పంచాయతీ ఎలక్షన్కి, కార్పొరేషన్కి మనం అందరం తయారయ్యి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ కార్పొరేషన్ని తీర్చిదిద్దుతూ మనం తీసుకున్న స్థానాలని హండ్రెడ్ పర్సెంట్ గెలిచేటట్టుగా మన డిప్యూటీ సీఎం గారు ఏ విధంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎట్లా వచ్చిందో మనం కూడా అదే విధంగా కష్టపడి పనిచేసి నాయకుల్ని సెట్ చేసుకొని అందరి అడుగుజాడల్లో మనం పయనించాలి. ముఖ్యంగా కూడా మనమందరం మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రేపు రాబోయే పంచాయతీ ఎలక్షన్లు అయితేనేమి, లోకల్ ఎలక్షన్లు అయితేనేమి అందరం కష్టపడి పనిచేస్తాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
లెవెల్ నాయకులు వాళ్ళకి రావాల్సిన ఎదుగుదల రాలేదని ఈరోజు జిల్లా పెద్దగా ఉన్న మా అజయ్ అన్న గారి మీద లేనిపోని నిందలు మోపుతున్నారు. ఒక్క విషయం అయితే కాదు, ఎవడు ఎవరినో కొడితే ఈయన రాష్ట్ర రాజకీయాల్లో కూర్చొని ఆయన పేరు రాస్తాడు, ఎవడో ఎవరినో తిడితే నన్ను నాకు సారీ చెప్పాలని చెప్పి జాతీయ మీడియా ప్రతినిధిగా పనిచేస్తున్న మా వేములపాటి అజయ్ గారిని చెప్తారు. సొంత జిల్లా అని ప్రేమతో ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ సమన్వయపరుస్తుంటే ఒక్కరు కాదు, గతంలో ఇన్ఛార్జీలుగా ఇన్ఛార్జ్ పదవులుగా ఉన్న అనేక మంది వ్యక్తులు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం జనసేనలో చిచ్చులు పెడుతున్నారు. ఈరోజు నామినేటెడ్ పదవులు అయితేమి, రాబోయే ఇన్ఛార్జ్ పదవులు అయితేమి జిల్లా కేంద్రంగా పనిచేయాలి, అక్కడ పనిచేసిన వాళ్ళకే చేస్తామని చెప్పడంలో తప్పులేదు. మీరు రాసుకోండి, గతంలో పనిచేసి జిల్లా కార్యాలయ కేంద్రానికి రాకుండా ఎవరైతే బయట దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరి పేర్లు కూడా రాసుకోరండి. పేరు పేరున చెప్పాల్సిన అవసరం లేదు. యూనివర్సల్గా పార్టీ కోసం కష్టపడే వాళ్ళందరూ ఇక్కడే ఉన్నాం. ఎవరైతే సొంత ప్రయోజనాలకి ఇక్కడ రాకుండా చెప్తున్నారో నేను క్లియర్గా చెప్తున్నానండి, వేములపాటి అజయ్ గారికి ఇక్కడికి వచ్చి ఏదో పదవి అనుభవించాలి, ఏదో కొత్తగా తీసుకోవాలని అయితే లేదు. స్టేట్కి.